Hi friends, welcome to our channel. Friends, మన జీవితంలోని కొన్ని కొన్ని పొదుపు చేయాలి అంటారు. అంతేకాకుండా మనం డబ్బు విషయంలో ఖచ్చితంగా పొదుపు చేస్తాము. పైగా ఆ డబ్బుని ఎలా పొదుపు చేయాలని చాలా రకాలుగా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటాము. ఇక్కడ డబ్బు ఒకటే కాదు పొదుపు చేయవలసింది, మాటల్లో కూడా పొదుపు ఉండాలి. అలా మాటల్లో పొదుపు ఉండకపోతే మనిషి విలువ తగ్గిపోతుంది. అదే మాట విలువ పొదుపు ఉంటే గనక మన విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. అలానే సంపాదన, సంపాదనలో ఖచ్చితంగా పొదుపు ఉండాలి. లేకపోతే భవిష్యత్తుకి భరోసా అంటూ ఉండదు. మనకి సంపాదన ఉంటే గనక భవిష్యత్తుకి భరోసా ఖచ్చితంగా ఉంటుంది. అలానే సహజంగా వనరులు అంటే భావితరాలను ఖచ్చితంగా కాపాడుతూ ఉంటుంది. అంటే మనం ఏ మొక్కలు పెంచినా వాతావరణాన్ని కాలుష్యం లేకుండా చేస్తే కనుక మన భావితరాలు కూడా బాగుపడతాయి. కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.